జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పుట్టిన గొర్రె పిల్లలను ఎలా సంరక్షించుకోవాలి, మందను ఎలా అభివృద్ధి పరచుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లు తెలియజేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. గొర్రెల పెంపకంలో పుట్టిన పిల్లలను సంరక్షణ అనేది అతి ముఖ్యమైనది. పుట్టిన పిల్లలను మనం కాపాడుకోగలిగితే గొర్రెల మంద అభివృద్ధి చెంది రైతుకు కూడా లాభదాయకంగా ఉంటుంది. మందలో కొత్తగా పుట్టిన గొర్రె పిల్లలకు సమృద్ధిగా జున్ను పాలు త్రాగించినట్లయితే వ్యాధి నిరోధశక్తి అధికంగా ఉండి రోగాల బారిన పడకుండా వాటిని మనం కాపాడుకోవచ్చు. క్షేత్రస్థాయిలో పుట్టిన గొర్రె పిల్లలు తెల్లగా పారడం వంటి కండిషన్ చూస్తున్నాము. దీనికి గల కారణాలు చూసుకున్నట్లయితే తల్లి పొదుగుపైన అపరిశుభ్రమైన వాతావరణం ఉండడం, అలాగే కలుషితమైన నీరు కానీ మట్టిని పిల్లలు నాకినట్లయితే ఈకోలై మరియు సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ వచ్చి పిల్లలు పారడం మొదలవుతుంది. దీనిని కనుక అశ్రద్ధ చేసినట్లయితే పిల్లలు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనిని నివారించడానికి రైతులు మూడవ రోజు నుంచి మూడు రోజుల పాటు ఖచ్చితంగా అఫ్లాక్ససిన్ ఆర్నిడజోల్ యాంటీబయాటిక్ తాగించినట్లయితే చాలా వరకు ఈ ప్రాబ్లాన్ని మనం అవాయిడ్ చేయవచ్చు. పిల్లలకు ఏడవ రోజు నుంచి పదవ రోజు వరకు అజీర్ణం వంటి లక్షణాలు చూపించినట్లయితే లివర్ టానిక్లను మూడు నుంచి ఐదు పాయింట్ల చొప్పున త్రాగించుకోవాలి. దీని కొరకు బ్రోటోన్ సిరప్ చాలా బాగా పనిచేస్తుంది. సో రైతులు ఇది వాడుకోవచ్చు. పుట్టిన పిల్లలు మట్టి నాకడం వంటి లక్షణాలు చూపిస్తాయి కాబట్టి షెడ్డులో ఖచ్చితంగా ఖనిజ లవణాల మిశ్రమంతో కూడిన బ్లాక్స్ అంటే సాల్ట్ బ్లాక్స్లు దొరుకుతాయి. వీటిని వేలాడదీసినట్లయితే పిల్లల్లో ఖనిజ లవణాల లోపంని నివారించుకోవచ్చు. పుట్టిన పిల్లలకు నలభై ఐదవ రోజు నట్టల నివారణ ఆల్బెండజోల్తో త్రాగించినట్లయితే చాలా వరకు పొట్టలో పురుగులు నశిస్తాయి. నట్టల నివారణ చేసిన అనంతరం రెండు నుంచి మూడు రోజుల పాటు ఖచ్చితంగా లివర్ టానిక్ త్రాగించినట్లయితే ఎదుగుదల చాలా బాగా ఉంటుంది. రెండవ నెలలో చిటుకు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేయించాలి. పిల్లలు ఇక్కడ నుంచి పచ్చిగడ్డి తినడం మొదలు పెడతాయి కాబట్టి ఖచ్చితంగా వేయించాలి. జీవాలకు చిటుకు రోగం బ్యాక్టీరియా వల్ల సోకుతుంది కాబట్టి ఎప్పుడైతే జీవాలకు బ్యాక్టీరియల్ వ్యాధులకు టీకాలు వేయిస్తామో ఖచ్చితంగా పదిహేను రోజుల తర్వాత బూస్టర్ డోస్ వేయించాల్సి ఉంటుంది. మూడవ నెలలో మరొకసారి నట్టల నివారణ చేసి ఈసారి ఫెన్బెండజోల్ మందును త్రాగించాల్సి ఉంటుంది. అలాగే పిల్లలకు బొబ్బరకం రాకుండా టీకాలు వేయించాలి.
నాలుగవ నెలలో చీడపాడు వ్యాధి రాకుండా ఖచ్చితంగా పీపీఆర్ టీకాలను వేయించినట్లయితే చాలా వరకు జీవాలను కాపాడుకోవచ్చు. మరియు పద్నాలుగు రోజుల తర్వాత తప్పనిసరి అయితే గాలికుంటు టీకాలను ఖచ్చితంగా వేయించాలి. ఆరవ నెలలో నట్టల నివారణ మరొకసారి చేసి లివామిజోల్ లాంటి మందును త్రాగించినట్లయితే పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. తొమ్మిదవ నెలలో మరియు పన్నెండవ నెలలో ఖచ్చితంగా నట్టల నివారణ చేయాల్సి ఉంటుంది. దీని కొరకు లివామిజోల్ ప్లస్ ఆక్సిక్లోరిన్ వంటి మందులను వాడుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం చీడపారు టీకాలు, అలాగే మశూచి రాకుండా బొబ్బరకం టీకాలు, అలాగే చిటిక రోగం రాకుండా ఈటీ టీకాలను ఉచితంగా సప్లై చేస్తుంది కాబట్టి రైతులు వినియోగించుకోవాలి.